భవానీ, భవానీ, ప్రసాదం తీసుకోండి.
ప్రసాదం వద్దు, ఏం వద్దు మాత, వెళ్ళండి.
అదేంటి భవానీ, ప్రసాదం తీసుకోమంటే అలా అంటారు? ఏమైంది భవానీ, అంత కోపంగా ఉన్నారు?
మీరు చిన్నపిల్లల మాత, మీకు చెప్పిన అర్థం కాదు, వెళ్ళండి.
పిల్లలు దేవుడితో సమానమని మా అమ్మ నాన్న చెప్పారు. పర్వాలేదు భవానీ, వింటాం, చెప్పండి.
చిన్నప్పటి నుంచి ఎన్నో ప్రసాదాలు తిన్నాను, ఎన్నో పూజలు చేశాను, అయినా తల్లి కరుణించలేదు. ఇంకెందుకు నాకు ఈ ప్రసాదం?
తల్లి మీద కోపడితే తర్వాత మారుతుంది అనుకుంటున్నావా?
అదే ఆ తలరాత ఎప్పుడు మారుతుందని అడుగుతున్నా.
తల్లి కన్నిస్తే తొందరలోనే కావచ్చు చూడు.
చిన్నప్పటి నుంచి ఈ రోజు కరుణిస్తుంది, రేపు కరుణిస్తుంది చూడమే తప్ప ఎప్పుడు కరుణించలేదు, కష్టాలు తీర్చలేదు. ఇంకా అలాంటప్పుడు నేను ఎందుకు నమ్మాలి?
సరే గాని ప్రసాదం తీసుకోండి. కర్ణించపోతే నన్ను అడగండి.
సరే మాత, నువ్వు చెప్పావు కాబట్టి తీసుకుంటా.
కర్ణిస్తుంది చూడు.